మీ CM voice nandam. నేను చాలా రోజుల తర్వాత కనపడుతున్నాను కదా మీ కంటికి. అవును, నిజమే. ఏమంటే నా పని, వృత్తి, బతుకు తెరువు కూడా జరగాలి కదా. అందుకోసం మన యూట్యూబ్లో ఏం పెద్దగా డబ్బులు రావు. డబ్బులు పెద్దగా కాదు, అసలు రాదనుకోవాల్సిందే. ఎందుకంటే మామూలుగా పెట్టే వీడియోలు కొంతమంది పెద్ద పెద్ద యూట్యూబర్సు అది లక్షల్లో పోతుంది వ్యూస్. ఆ లక్షల్లో పోయేటప్పుడు వాళ్ళకి అడ్వర్టైజ్మెంట్స్ అవన్నీ వస్తాయి కాబట్టి దాంట్లో కొంత డబ్బు వస్తుంది. ఒక వ్యూకి పైసల్లోనే అంత 35 పైసలు 10 పైసలు ఏం లెక్క తెలియదు, కానీ మొత్తం మీద చాలా తక్కువ వస్తుంది. ఒక 1000 మంది కానీ మనం కానీ చూస్తే ఆ దాంట్లో వచ్చేది 12 రూపాయలు 15 రూపాయలు అట్టు వస్తుంది. కాబట్టి మనకేం డబ్బులు రాదు. భవిష్యత్తులో మనం మన ఛానల్ విస్తృతమైన ప్రజానీకంలోకి వెళితే ఏమో చెప్పలేం, కానీ ఇప్పుడు మాత్రం రావడం లేదు. కాబట్టి మనం వృత్తి చేసుకొని బతకాల్సిందే. కాబట్టి మనం పనిలో ఉన్నాం కాబట్టి మీ కంటికి కనబడలేదు. నేను అందులో ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఎన్నికలు ఈ విషయాలు కూడా ఇప్పటికే చాలా విషయాలు మాట్లాడి ఉండాలి. అట్లే మాట్లాడకపోవడం, ఈ నా పనే చూసుకోవడం నాకు దయచేసి క్షమించండి. ఇప్పటికన్నా కొన్ని విషయాలన్నా చెప్పాలని చెప్పి నేను ముందుకు వచ్చాను. ఇప్పుడు నేను పొద్దుపోతూ ఉంది కాబట్టి ఈ విషయం ఏమంటే, ఎన్నికల్లో రాజకీయ పార్టీలకు డబ్బులు ఎట్లా వస్తుంది, అదేవిధంగా రాజకీయ పార్టీలు ప్రజలకి వేలాది రూపాయలు, వందలు కాదు వేలాది రూపాయలు పంచబోతున్నారని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. కాబట్టి ప్రజలకి ఏమన్నా తెలుసా ఈ డబ్బులు ఎట్లా వస్తుందని? ఆ విషయాలు కనుక్కోవడానికి నేను బయలుదేరుతున్నాను. పొద్దుపోతుంది, స్నానం చేసుకొని బయలుదేరాలి. పని మీద నుండి బయలుదేరుతున్నాను కదా. ఓకేనా? రండి మాతో పాటు మీరు కూడా ప్రజలు విచారిద్దాం. ఓకే, CM voice మీ nandam. మనం ఎన్నికలు వచ్చింది, ఈ సందర్భంగా మనకి ఒక డౌటు ఏమంటే, ఇప్పుడు రాజకీయ పార్టీలు ప్రజలకి ఇచ్చే డబ్బులు ఎక్కడి నుండి వస్తున్నాయి అని కొంతమందికి అనుమానం ఉంది. కొంతమంది ప్రజల దగ్గర నుండే కదా వస్తుంది అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ప్రజల దగ్గర నుండి కాదనే విషయం చాలామందికి తెలియదు. ఈ పరిస్థితుల్లో ఎక్కడి నుండి వస్తుంది అనే విషయం ప్రజలకి ఏమన్నా తెలుసా అనే కోణంలో చూద్దాము. ఇప్పటివరకు మనకు తెలుసు, మామూలుగా రాజకీయ పార్టీలకి కొన్ని పార్టీలు ప్రజల దగ్గర వసూలు చేస్తాయి, కొన్ని పార్టీలు పెట్టుబడిదారులు కార్పొరేట్ శక్తుల దగ్గర వసూలు చేస్తాయి. అయితే ఇప్పుడు కొత్త పద్ధతి వచ్చేసింది, అదే ఎన్నికల బాండ్ల ద్వారా వస్తుందని చెప్పి ప్రచారం జరుగుతూ ఉంది. అది నిజం కూడా అని కోర్టు కూడా ఈ మధ్యకాలంలో తీర్పు ఇచ్చేసి అసలు ఈ ఎన్నికల బాండ్ని కూడా రద్దు చేస్తా ఉన్నామని చెప్పి చెప్పకరావడం, కోర్టు చాలా సీరియస్గానే స్పందించింది. ఇది క్విడ్ ప్రో, అదేదో కొత్త పదంగా ఉంది కదా, నాకు కూడా సరిగ్గా అర్థం కాల, ఈ మధ్య అధ్యయనం చేస్తాండా. కాబట్టి ఇటువంటి విషయాలన్నీ కూడా ప్రజలకు తెలుసో తెలియదో అడిగి కనుక్కుందాము. ఇప్పుడు నేరుగా ఒక ఇంటికి వచ్చాం మనం. కరకంబాడులో ఒక గ్రామంలో ఒక ఇంటికి వచ్చినాం. వాళ్ళు ఏం ఆలోచిస్తారు? ఇది ఒక సామాన్యమైన రైతు కుటుంబం. ఈ కుటుంబాన్ని అడిగి తెలుసుకుందాం. మేడం, మీరు ఈ ఎన్నికలకి డబ్బులు ఇస్తున్నారు కదా, ఇటు రండి, ఇటు రండి, కనబడ్డంలా. డబ్బులు ఇంటింటికి పంచుతున్నారు కదా, ఇది ఎట్లా వస్తా ఉంది రాజకీయ పార్టీలకి అని మీకు ఏమైనా ఐడియా ఉందా?
తెలీదు.
తెలీదా? ఇంటింటికి 1000, 2000, 5000 కూడా పంచుతామంటా ఉన్నారు కదా, ప్రజల సొమ్ము మీరు అనుకుంటాంటారా?
అది ప్రజల సొమ్మే కదా. అవును.
ఎట్లా ప్రజల సొమ్ము అనుకుంటారు?
అంటే మా దగ్గర కరెంటు బిల్లు రూపంగా కట్టించుకో ఉండేది, ఇంటి పన్ను. అంటే ముందుండేది ఒక మీటర్కి వచ్చి ఒక యూనిట్కి వచ్చి తక్కువ ఉండేది, ఇప్పుడు ఎక్కువ ఉంది. అట్లా అన్నమాట.
అంటే ఇప్పుడు ఎన్నికలకి ఓటుకి ఇస్తా అంటారే, ఓటుకి నోటు, అది ఆ డబ్బులు ఎట్లా వస్తుంది అనుకుంటాను?
దాని గురించి నాకు తెలియదు.
తెలీదు. ఇప్పుడు చూసారా, జనం అనుకునేది ఏమంటే ఓటుకి నోటు కూడా ప్రభుత్వం ద్వారా వచ్చే డబ్బులే, వీళ్ళు పన్నుల ద్వారా డబ్బు వచ్చే డబ్బులే అనుకుంటా ఉన్నారు. వాస్తవంగా పన్నుల ద్వారా వచ్చే డబ్బులు ఎవరికి ఖర్చు పెట్టే హక్కు లేదు, అది నేరుగా అభివృద్ధి కార్యక్రమాలకే ఖర్చు పెట్టాలి. అయితే ఈ పరిస్థితుల్లో అసలు రాజకీయ పార్టీల నుండి ఎట్లా వస్తుంది డబ్బు, ఈ ఓటర్లకి ఎట్లా డబ్బులు ఇస్తూ ఉంటారు అనే విషయం వీళ్ళకి తెలీదు. మళ్ళీ మన వీడియోలో నేరుగా చెప్పేటప్పుడు చెప్తాను. అయితే ప్రజల్ని మాత్రం అడిగి కనుక్కుంటూ పోతూ ఉంటాం, ఎవరున్నా కొంతన్నా తెలిసిన వాళ్ళు ఉండారా లేదా కనుక్కోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇంటింటికి ఓటర్కి డబ్బులు ఇస్తూ ఉంటారు కదా, ఆ ఓటుకి ఇంత అని, అది ఎట్లా వస్తుంది డబ్బులు, ఏమన్నా మీకు ఐడియా ఉందా?
మన మీద వేసే పన్నుల మీదుగానే వస్తుంది.
మీరు అట్లా అనుకుంటా ఉంటారు అంతే కదా? ఓకే, చూసారా, ప్రతి ఒక్కరు ఇట్లే అనుకుంటా ఉంటారు. మొదటే అడుగుతూ వస్తున్నాం కదా, ఈ అక్క ఏమన్నా చెప్తాదేమో అని చూద్దామని. ఇప్పుడు తెలుగుదేశం, వైసీపీ, బీజేపీ ఈ పార్టీలకంతా ఓటుకి నోటు ఇవ్వడానికి సిద్ధమైపోయినారని చెప్పి చాలా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతూ ఉంది. ఈ పెద్ద ఎత్తున జరిగేటప్పుడు అది 1000 ఇస్తారా 5000 ఇస్తారా తెలియడంలా. ఓటు ఎంతమంది ఉంటే అంతమందికి 1000 రూపాయలు 5000 ఇస్తారని చెప్పి కొన్ని చోట్ల ప్రచారం జరుగుతూ ఉంది. వాళ్ళకి డబ్బులు ఎట్లా వస్తూ ఉంది మీకేమన్నా తెలుసా?
తెలియదు.
తెలీదా?
తెలియదు. వాళ్ళకి ఎట్లా వస్తుంది, మనకి ఎట్లా వస్తుంది? మన ప్రజల ద్వారా వాళ్ళకి పోతుంది.
మన ప్రజల ద్వారా వెళ్ళిపోతా ఉంది అనుకుంటా ఉంటారు. ఓకే ఓకే, అట్లా అది ఆ డబ్బులే నీకు తెచ్చిస్తా ఉంటారు అనుకుంటా ఉంటారు.
అంతే, ప్రజలదే మనకి ఇస్తాం. వాళ్ళు కష్టపడి మనకేమి ఇవ్వలేదు.
వాళ్ళు కష్టపడకుండా ఇవ్వడం లేదు, మన డబ్బులే మనకి ఇస్తా ఉంటారు అనుకుంటా ఉన్నారు. ఓకే, ఇదండి విషయము. మొత్తం మీద చూస్తే ఎవరు కూడా దీన్ని ఎట్టొస్తుంది డబ్బులు, మన కష్టపడే డబ్బులు, మన కష్టపడే డబ్బులు అంత వస్తుందా?
ఇప్పుడు దాదాపు ఒక నియోజకవర్గంలో గెలవాలంటే కనీసం దాదాపు 50 కోట్ల నుండి 100 కోట్లు కూడా ఖర్చు పెడతా ఉంటారని చెప్పి ప్రచారం అవుతోంది. వందల కోట్లు ఎట్లా వస్తుంది వీళ్ళకి? ఇది కనుక్కోవడానికే మనం బయలుదేరినాము. వీళ్ళు ప్రజలు ఎవరు కూడా దీన్ని ఇంకా పసిగట్ల ఆ విషయాన్ని ఎట్లొస్తుంది అని కనుక్కునే ప్రయత్నం చేయాలా. కాబట్టి మనం కనుక్కోవడానికి బయలుదేరినాం, చూద్దాం ఎవరన్నా చెప్తారేమో. వస్తా ఉన్నాను, ఇక్కడ ఏదో ముగ్గురు కూర్చొని ఉంటారు, వీళ్ళు మాట్లాడుకుంటా ఉన్నారు. వీళ్ళకేమన్నా ఈ డబ్బులు ఏమన్నా ఎట్టొస్తుంది ఏమన్నా తెలుస్తుందేమో చూద్దాం.
మాకేం డబ్బులు ఇచ్చేది?
అనా మంది యూట్యూబ్ ఛానల్లో CM voice Nandamu. ఇప్పుడు నేనేమంటే రాజకీయ పార్టీలు ఇప్పుడు వైసీపీ, తెలుగుదేశం, బీజేపీ మూడు పార్టీలు నిలబడతా ఉంది కదా. ఈ పరిస్థితుల్లో వాళ్ళు డబ్బులు ఇస్తాము ఇచ్చి ఓటు వేయించుకుంటా ఉన్నారు కదా, ఆ డబ్బులు ఎట్లా వస్తుంది ఏమైనా ఐడియా ఉందా మీకు? తెలుసా?
నాకేం తెలుసు.
మీకేమి తెలీదా? మీకేమన్నా తెలుసానా?
తెలుసు.
తెలీదా? ఇది పరిస్థితి అంటే ఎవ్వరికి తెలియదు ఆ డబ్బులు ఎట్లా వస్తుంది అని తెలియడంలే.
మా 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 మరదాలు తెలుసు, మా కూతురికి తెలుసు.
కాబట్టి ఎతకతా ఉంటాము, ఎవరన్నా ఒక్కరన్నా చెప్తారా ఏమో చూద్దాము.
నాకే తెలీదు.
లోపల ఇంకెవరన్నా ఉన్నారేమో చూద్దాం.
ఉండారు చూడు.
ఇప్పుడు మనది యూట్యూబ్ ఛానల్ CM voice Nandam. ఏ వీడియో తీస్తా ఉంటాము మన ఛానల్లో పెడతా ఉంటాం అంటే కూడా భయపడుతూ ఉంటారు. అసలు నిజం చెప్పడానికి అంత భయం జనానికి, అంత సర్రం జారుకుంటూ వెళ్ళిపోతుంటారు. ఇది పరిస్థితి. కాబట్టి మళ్ళీ అడుగుదానికి ప్రయత్నం చేద్దాం, ఎవరన్నా చెప్తారేమో. ఈ అక్క బోండాలు కాలుస్తా ఉంది, ఏమైనా అడిగి తెలుసుకుందాం. ఈ రాజకీయ పార్టీలు దగ్గర నుండి ప్రజలకు ఓటుకి ఇంత అని ఎట్లా డబ్బులు వస్తా ఉందని ఏమన్నా అక్కకి ఏమన్నా తెలుసు? ఎందుకంటే 10 మందితో మాట్లాడుతూ ఉంటుంది, వ్యాపారం చేస్తూ ఉంటుంది కదా, అడిగి తెలుసుకుందాము.
కాదు, రాజకీయం గురించి ఇంకా ఎవరు ఏడేం మాట్లాడతాలా, ఎవరు ఎంత ఇస్తారని మేము తెలుసుకోవాలా? తెలుగు నేను ఎట చెప్పేదే?
అదే కరెక్ట్. నేను ఆ విషయం కాదు అడిగింది. ఈ తెలుగుదేశం కానీ వైసీపీ కానీ ఇంతకుముందు కూడా డబ్బులు ఇస్తా వచ్చినారు కదా ఇంటింటికి, ఎట్లా వస్తుంది డబ్బులు అని మీకేమైనా తెలుసా?
ఇటు తిరుక్క. మా తెలుగుదే
నాకేం తెలుసు.
తెలీదా?
తెలుగు.
తెలీదు. ఇదండి విషయము. పాపం ఎవ్వరికి తెలియడంలే డబ్బులు ఎట్టొస్తా ఉంది అనేది. అయితే వీళ్ళు ఏమన్నా జోబిలో నుండి తెచ్చి పెడతాంటారా, లేకపోతే కష్టపడి సంపాదించి తెచ్చి పెడతాంటారా, లేకపోతే వీళ్ళు ఎక్కడన్నా ఫ్యాక్టరీలు పెట్టి దాంట్లో లాభాలు వచ్చి తెచ్చి పెడతాంటారా, అసలు విషయం ఏంది అనే విషయం చెప్పడానికే నేను ముందే చెప్పాను కదా ఈ టాపిక్ తీసుకున్నాము కాబట్టి ప్రయత్నం చేద్దాం. ఇంకెవరన్నా ఒకరిద్దరన్నా చెప్తారేమో. ఓకే, చదువుకున్న పిల్లకాయలాగా ఉండారు చూస్తామంటే ఈ బిడ్డలకి ఏమన్నా తెలిసేమో. ఏం చదువుకున్నారు మీరు?
Diploma final.
Diploma final year అంటే దాదాపు డిగ్రీ స్థాయి అంతేనా?
అంతే.
దాదాపు డిగ్రీ స్థాయిలో ఉంటారు. ఈ బిడ్డలకి ఏమన్నా, నువ్వేం చదువుతుంటారు?
నైన్త్.
నైన్త్. పెద్ద పిల్లోడుగా ఉంటాడు చూస్తా ఉంటే, 9th class అంట. అయినా ఈ డిప్లొమా అబ్బాయికి ఏమన్నా, మీ పేరేం పేరు?
హేమంత్ కుమార్.
హేమంత్ కురా. ఇప్పుడు రాజకీయ పార్టీలు తెలుగుదేశం కానీ వైసీపీ కానీ బీజేపీ కానీ ఆ ఓటుకి ఇంత అని డబ్బులు ఇస్తా ఉంటారు కదా, అది ఎట్లా వస్తుంది డబ్బులు ఏమన్నా మీకు తెలుసా?
ట్యాక్సెస్ ద్వారా.
ట్యాక్సెస్ ద్వారా.
ఇదండి విషయం. ప్రతి ఒక్కరు ట్యాక్సెస్ ద్వారా వస్తా ఉంది, మన దగ్గర తీసుకున్న డబ్బులే అని చెప్పుకొస్తున్నారు. అసలు విషయం ఏంది అని చెప్పి మనం ఈ వీడియో చేస్తున్నామని చెప్పినాను ముందే. కాబట్టి ఇప్పుడు అసలు విషయంలోకి వెళ్ళిపోదాం, ఎట్లా వస్తుందో డబ్బులు అని. Okay, thank you. ఇప్పుడు మన ఛానల్ CM voice Nandam చూడు, దాంట్లో ఈ విషయాలంతా చెప్తా. సరే, ఎట్లా వస్తుంది ఈ అక్కను కూడా అడగదాము. ఏం పేరు అక్క మీ పేరా?
నా పేరు సరిత.
సరితా గారిని అడగదాము. ఈ రాజకీయ పార్టీలు తెలుగుదేశం కానీ, వైసీపీ కానీ, బీజేపీ కానీ ఓటుకింత డబ్బులు ఇస్తా ఉంటారంట కదా, ఆ డబ్బులు ఎట్లా వస్తుంది మీకు ఏమన్నా తెలుసా?
నాకు తెలీదు.
తెలీదా?
తెలీదు.
ఇదండి పరిస్థితి. బాగా చదువుకున్న వాళ్ళు కానీ, కొంత జ్ఞానం ఉండేవాళ్ళు కానీ, కొంత ఆలోచించే వాళ్ళు కానీ వాళ్ళకు కూడా అసలు విషయం తెలియడం లేదు. ఈ డబ్బులు ఎట్నుండి వస్తుంది? మనం కొంతమంది పన్నుల ద్వారా మనం కట్టిన డబ్బులే వస్తుంది, ధరలు పెరుగుతా ఉంది కదా, ఆ డబ్బులే మనకి ఇస్తూ ఉంటారు అని చెప్పి అనుకుంటా ఉంటారు. ఆ డబ్బులు ఎటువంటి పరిస్థితుల్లో రాదు, అది ప్రభుత్వ ఖాతాలోనే ఉంటుంది. ఆ డబ్బులు నేరుగా ప్రజలకి లంచాల రూపంలో ఇవ్వడానికి వీలు పడదు.
చల్లంగా తాగేసా, చల్లంగా తాగేసా.
కాబట్టి ఈ విషయాన్ని బట్టి చూస్తే అసలు ఎక్కడి నుండి వస్తుందని చెప్పి ఇప్పుడు పరిశోధించబోతున్నాం. ఓకే, మీరందరూ కూడా చూస్తారండి, అసలు విషయం తెలుస్తుంది. ఎక్కడ ఆపబాకండి, ఆపితే మళ్ళీ విషయం కట్ అయిపోతుంది, ఎందుకంటే జ్ఞానం కదా ఇదే. కాబట్టి అది విషయం. ఓకే, ఇక్కడ ఒక సార్ ఉన్నారు. సార్, మీ పేరు ఏం పేరు?
నా పేరు డాక్టర్ ప్రసన్న.
డాక్టర్ ప్రసన్నాకర్ అంట, బాగుంది కదా పేరు. చెప్పండి సార్, ఇప్పుడు రాజకీయ పార్టీలు ఓటుకి డబ్బులు ఇస్తున్నారు.
ఉమ్,
ప్రతి ఓటుకి కొందరు 1000 రూపాయలు అంటున్నారు, కొంతమంది 5000 అంటున్నారు.
ఉమ్, ఉమ్.
ఈ డబ్బులంతా ఎట్లా వస్తుంది అనుకుంటున్నారు మీరు?
మన డబ్బులే మనకు తిరిగి ఇస్తున్నారు.
మీకేమైనా మీ జోబులు ఏమైనా తీసుకుంటున్నారా?
అట్టని కాదు, ఇప్పుడు కరెంట్ బిల్ రూపంలో, ట్యాక్స్ రూపంలో, సిలిండర్ రేట్లు ముందు ఎంత ఉన్నాయి? 500 ఉంది. ఈరోజు 1000 రూపాయలు ఇచ్చినా కూడా రాదు.
చూడండి, డాక్టర్లకు కూడా తెలియడంలే ఆ డబ్బులు ఎట్లా వస్తుంది బయటికి.
ఆ?
ఎన్నికల్లో రాజకీయ పార్టీలు ఇచ్చే డబ్బులు వాళ్ళు ఎట్లా తీసి ఖర్చు పెట్టడానికి, అభివృద్ధి కార్యక్రమాలకైతే ఖర్చు పెట్టచ్చు అనుకో, మన దగ్గర పన్నులు తీసుకునే డబ్బులు ఇస్తారంట. ఇట్టుంటుంది కథ. డాక్టర్లు డిగ్రీలు చదివిన వాళ్ళు కూడా ఇట్టుంటే ఎట్టా?
అదే సార్, ట్యాక్స్ ఏ 10 రూపాయలు కొన్నా కూడా 1.5 రూపాయలు దానిపైన ట్యాక్స్ పడుతుంది.
నిజమే సార్, ఆ డబ్బులు ప్రతిదానికి లెక్క ఉంటుంది, అది ఖర్చు పెట్టడానికి లేదు ఎన్నికలకి.
అదే సార్, అట్ట కాకపోయినా దొంగ డబ్బు ఉంది కదా
ఓ అట్ట దొంగ డబ్బు ఉంటుందన్న, ఎట్లా వస్తుంది ఆ డబ్బులు?
బ్లాక్ మనీ. బ్లాక్ మనీ ఎట్ట వస్తుందో తెలిస్తే మేమే సంపాదించుకోము.
ఓ డబ్బు బ్యాక్ మీద ఎట్లా వస్తుందో తెలిస్తే సార్ వాళ్ళు సంపాదించుకుంటారట. కాబట్టి మీకు తెలీదు అయితే?
బ్లాక్ మనీ గురించి తెలియదు సార్.
తెలీదా? ఓకే, ఇదండి విషయమా. ఇప్పుడు మనం రకరకాల పద్ధతుల్లో ఓటర్లని ప్రలోభ పెడుతున్నారు. ఆ డబ్బులు ఎట్టొస్తుందో ఇప్పటికీ ప్రజలకి అర్థం కావడంలే. ఇంట్లో ఒక రైతు ఉన్నాడు, ఆ రైతు ఇంట్లోకి పోతా ఉన్నాము. ఏదో హార్లిక్స్ ఏదో తాగుతా ఉండేటట్టున్నాడే. అయ్యో, హార్లిక్స్ తాగుతా ఉన్నాడు. ఆపునైనా ఆపు.
డాడీ రైతు.
రైతు అయ్యింది. హార్లిక్సా కాఫీనా?
బూస్ట్.
హార్లిక్సా?
బూస్ట్.
హార్లిక్స్ తాగుతా ఉన్నాడు మిత్రుడు. ఏం పేరు మీ పేరు?
ఇది.
గారితో మాట్లాడతాను. ఈయన చాలా సిగ్గుపడుతున్నాడు.
షర్ట్ అయ్యాను ముందు.
వాళ్ళ భార్య సొక్కాయి తెచ్చిస్తా ఉంది.
చాలా సిగ్గుపడుతున్నారు. సార్, ఇప్పుడు రాజకీయ పార్టీలకి డబ్బులు ఎట్లా వస్తుంది మీకేమైనా తెలుసా? ఇప్పుడు వీళ్ళకి ఇస్తారు కదా ఓటుకి ఇంతనే.
నేను వాటికంతా దూరం.
రాజకీయాలకి, రాజకీయ పార్టీలకి డబ్బులు ఎట్లా వస్తుంది?
వాటికంతా దూరం అండి.
ఇదండి విషయం, అసలు విషయం. వాటికంటే దూరం అంట. అసలు అది తెలుసుకోవడానికి ఇష్టం ఉందా లేదా?
లేదు.
ఇది పరిస్థితి. ఇట్లా పరిస్థితుల్లో ఉండారు ప్రజలు, రైతులు అంతా కూడా.
పాలు తాగి, కాఫీ తాగి.
ఇట్లా మనం ఇప్పుడు అసలు విషయంలోకి వెళ్ళిపోదాం. ఓకే. అవును, మనం మొదటే అనుకున్నట్టు ఎవరికి ఊరికే రావు డబ్బులు. ఒకటి కష్టపడితే రావాలి, ఇంకొకటి దోపిడీ చేసి అవినీతితో సంపాదించే డబ్బులుగా ఉండాలి. లేకపోతే మన ఓటుతో వాళ్ళు సంపాదించుకోవడానికి అసెంబ్లీలో ప్రశ్నలు వేయడం కానీ, లేకపోతే ఒక ఎమ్మెల్యే, ఎంపీ పరపతిని ఉపయోగించి ఎవరికన్నా ఫోన్ చేసి ఆ పని చేసి పెట్టమన్నందుకు లంచం తీసుకొని కానీ, లేకపోతే మన ఊర్లో అయితే ఏకంగా ఇంటి పన్నుకు కూడా 15,000 నుండి 50,000 రూపాయల దాకా వసూలు చేశారనేది ప్రచారం జరుగుతూనే ఉంది. కాబట్టి ఈ పద్ధతుల్లో ఇంతకాలం కొనసాగింది. అయితే 2018 ప్రాంతంలో కేంద్ర ప్రభుత్వం ఒక చట్టం తెచ్చింది. నేరుగా డబ్బులు తీసుకుంటే మన రహస్యాలంతా బయటపడిపోతుంది, ఈ రహస్యాలంతా బయటపడకుండా ఒక ఉపాయం ఆలోచించాలి అని చెప్పి ఆలోచించారు. అదే ఈ ఎలక్టోరల్ బాండ్స్ అంటారే, అదే నా వెనకాల ఉంది చూడు, ఆ ఎలక్టోరల్ బాండ్స్ అవి. ఈ ఎలక్టోరల్ బాండ్స్ అసలు ఈ కథ కానీ వెళితే, కథలోకి వెళితే అసలు చాలా దారుణమైన పెద్ద రహస్యాలే బయటపడిపోయినాయి. ఈ మధ్యకాలంలో దీన్ని సుప్రీంకోర్టు మొత్తంగా ఈ యొక్క ఎలక్టోరల్ బాండ్ సిస్టమ్నే రద్దు చేసేసినారు. కారణం ఏమంటే దీనివల్ల చాలా అవినీతి జరిగిపోయిందని చెప్పి చెప్పుకొచ్చారు. అందుకోసం నెక్స్ట్ వీడియోలో మరింత లోతుగా ఎవరు ఎంతెంత తినేసినారు, ఎంతెంత ఇచ్చినారు అనే విషయాల్ని లోతుగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మీ కామన్ మ్యాన్ వాయిస్, మీ Nandam.